అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. సభ్యత సంస్కారం అనేది పుట్టుకతో రావాల్సిన అవసరం లేదు, పక్క వాళ్ళని చూసి కూడా నేర్చుకోవచ్చు. గత కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయ నాయకుల వ్యాఖ్యలు. ఒక పెద్ద మనిషి ఏమో అమరావతి మునిగిపోద్ది కాబట్టి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం జరగట్లేదు. ఇంకొక పెద్ద మనిషి నిన్న తిరుమలకు వచ్చేసి ఇక్కడ తెలంగాణ భక్తులకి అవమానం జరుగుతుంది, మాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, గత ప్రభుత్వంలో మంచి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు లేదు అని చెప్పి ఆయన తిరుమల కేంద్రంగా వివక్షతకి ఆయన బీజం వేశాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ తెలంగాణ రాజకీయ నాయకులు ఎవరైతే ఆంధ్ర సమాజం మీద, ఆంధ్ర రాజకీయ వ్యవస్థ మీద, ఆంధ్ర ప్రభుత్వం మీద విషం కక్కుతున్నారో ఒకసారి మీరందరూ ఒక విఘ్నతతో ఆలోచించండి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014లో గత కొద్ది రోజులు మాత్రమే, అది కూడా కేసీఆర్ వ్యాఖ్యల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి కొంతమంది వ్యతిరేకించారు, వ్యతిరేక భావంతో మాట్లాడారు, ఖండించారు. కేవలం ఆయన వ్యాఖ్యల్ని మాత్రమే, అంతేగాని తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు కూడా అగౌరవపరచలేదు. స్నేహభావంతో, సోదరభావంతో, ఎంతో ఆత్మీయతతో, అనురాగాలతో దగ్గరికి తీసుకున్నారు. కానీ ఈ నీచ నికృష్టులు ఏంటంటే రాజకీయ స్వార్థం కోసం ఆంధ్రాని కించపరిచే విధంగా, ఆంధ్ర రాజకీయాన్ని కించపరిచే విధంగా, ఆంధ్ర ప్రభుత్వాన్ని, ఆంధ్ర సమాజాన్ని వివక్షకు గురి చేసే విధంగా కొన్ని మాటలు అయితే మాట్లాడుతున్నారు. దయచేసి వీటిని విరమించుకోండి. ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తిరుమల చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక ప్రాంతం పట్ల, ఒక భాష పట్ల, ఒక కులం పట్ల వివక్షత చూపిస్తారు అనేదే లేదు. అది ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి. రేపు అమరావతి అభివృద్ధి చెందిన, విశాఖపట్నంకి IT వచ్చిన, తిరుపతి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన, అందులో తెలంగాణ బిడ్డల భాగస్వాములు కావాలి అని కోరుకునేటటువంటి ఏకైక వ్యక్తులు మేము. మాకెప్పుడూ వాళ్ళ పట్ల గౌరవభావం ఉంటుంది, ఎప్పుడు కూడా ప్రేమ అనురాగాలు ఉంటాయి. కానీ ఎందుకు ఇలాంటి విద్వేషాలను రెచ్చగొట్టడానికి మీరు ప్రయత్నిస్తున్నారో ఒకసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. మాకు తెలుసు, ఎందుకంటే రేపు జగన్మోహన్ రెడ్డి వేసే ముష్టికి కకృతిపడి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఏదో హీరో చేయాలి, ఆయన ఒక గొప్ప నాయకుడిగా చిత్రీకరించాలి, ఆయన ఒక పోరాట యోధుడిగా మీరు గుర్తించండి, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే ఆయన మీద ఉన్న ప్రేమని ఆంధ్ర సమాజం మీద వ్యతిరేకత వచ్చే విధంగా మీరు మాట్లాడే మాటల్ని దయచేసి వెనక్కి తీసుకోండి.
ఇంతవరకు సహించాం, ఎన్నో భరించాం, అయిపోయింది. రాష్ట్ర విభజన జరిగి 10 సంవత్సరాలు అయిపోయింది. మీ బతుకు మీది, మా బతుకు మాది. మా దృష్టిలో తెలంగాణ ఎంతో, తమిళనాడు ఎంతో, కర్ణాటక ఎంతో, ఒరిస్సా కూడా అంతే. కాకపోతే తెలంగాణ ప్రజల పట్ల అంటే నిన్నటి వరకు మేము కలిసి ఉన్నాం కాబట్టి వాళ్ళ పట్ల మాకు ప్రేమ ఉంది, అభిమానం ఉంది, సోదరులుగానే మేము గౌరవిస్తాం. ఇక్కడ మా అభివృద్ధిలో వాళ్ళకు కూడా కొంత భాగస్వామ్యం ఉంది అనేదే మా అభిప్రాయం తప్పితే ఇంకా ఏ ఉద్దేశంతో కూడా వాళ్ళని వ్యతిరేకించడం కానీ వాళ్ళని కించపరచడం కానీ ఒక్క వ్యాఖ్య కూడా చెయ్యం. కానీ మీరు ఈరోజు జగన్ మోచేతి నీళ్ళకి కకృతిపడి ఆయన పట్ల విశ్వాసం ఉండి ఈరోజు ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా, అమరావతిని కించపరిచే విధంగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా బాధాకరం. మారడానికి ప్రయత్నించండి. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలను కూడా గుర్తించండి, వాళ్ళ గౌరవాన్ని గుర్తించండి, వాళ్ళు మీకు ఇచ్చేటటువంటి ప్రాధాన్యతను కూడా పరిగణలోకి తీసుకోండి. ఏ రోజు కూడా ఒక్క మాట మాట్లాడని ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల మీరు చూపిస్తున్నటువంటి దురహంకారం, వాస్తవంగా చెప్పాలంటే దురాభిమానం, ఇదంతా కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న ప్రేమని ఈ విధంగా మళ్ళిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరొక్కసారి చెప్తున్నాను, దయచేసి తెలంగాణ పౌర సమాజానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి వ్యాఖ్యలని మీరు మనసులో పెట్టుకోవద్దండి. మీరు ఎప్పటికీ మా భాగస్వాములే. రేపు అమరావతి అభివృద్ధి చెంది సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు తేవాలి అనేది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఆలోచన. 5 లక్షల ఉద్యోగాలు వస్తే ఆంధ్రప్రదేశ్లో మా బిడ్డలకు పోను, మిగతా ఏదైనా వాటా ఉంటే అది మీకే దక్కుతుంది. మీరే ప్రథమ హక్కుదారులు. రేపు అమరావతి అభివృద్ధి చెందితే మీకు కూడా వాటా ఉంటుంది. కాబట్టి సహృదయంతో మీరు ఆలోచించండి. ఎవ్వరు కూడా ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద పుట్టిన ఏ బిడ్డకి కూడా ప్రాంతీయ విద్వేషం అస్సలకి ఉండదు, ప్రాంతీయ దురభిమానం అస్సలకి ఉండదు. మా దృష్టిలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు సోదర సమానులు. ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్లో వాటా ఉంది. మేమే భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని విశ్వ ప్రయత్నం చేసి ఒక రాక్షసుడిని 11 సీట్లకు పరిమితం చేసినటువంటి వాళ్ళం మేము.
మరి మా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలని మేము పోరాటం చేసేవాళ్ళమి. అలాంటిది ఈరోజు ఎవరో కోన్కిస్కా గొట్టంగాళ్ళు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ రాజకీయ మనుగడ కోసం వాళ్ళు మాట్లాడేటటువంటి మాటల్ని తెలంగాణలో ఉండేటటువంటి ఏ బిడ్డ కూడా పరిగణలోకి తీసుకోకూడదని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.